ఖానాపురం గ్రామంలో పంచాయతీ ఉద్యోగి దొంగతనాలకు అరెస్ట్. అనంతగిరి మండలం ఖానాపురం గ్రామానికి చెందిన బండ్ల భాస్కర్, 34, పంచాయతీ మల్టీపర్పస్ వర్కర్, వరుస దొంగతనాల కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. ఘటన వివరాలు: భాస్కర్ 2020 నుంచి పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తూ ఖాళీ సమయాల్లో మేస్త్రీ పనులు కూడా చేసేవాడు. కుటుంబ సమస్యలు, అప్పులు, ఆస్పత్రి ఖర్చులు, పిల్లల చదువుల కోసం డబ్బులు సరిపోక గ్రామంలో తాళం వేసిన ఇళ్లలోకి ప్రవేశించి బంగారం, వెండి ఆభరణాలు దొంగిలించేవాడు. గత 18 నెలల్లో పిడమర్తి సుశీల, తొర్లికొండ కృష్ణకుమారి, కొంగల గంగ, గుండ్లపల్లి ఏడుకొండలు కుటుంబాల ఇళ్లలో దొంగతనాలు జరిపాడు. దొంగిలించిన బంగారాన్ని కొంత కోదాడ ఎస్బీఎఫ్సి గోల్డ్ ఫైనాన్స్ వద్ద తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకున్నాడు. అరెస్ట్ విధానం: సెప్టెంబర్ 15వ తేదీ ఉదయం రామాలయం వద్ద అనుమానాస్పదంగా తిరుగుతుండగా పోలీసుల పెట్రోలింగ్ బృందం అతన్ని పట్టుకుంది. విచారణలో నేరాన్ని ఒప్పుకున్నాడు. పోలీసులు స్వాధీనం చేసుకున్న ఆస్తులు: 59.15 గ్రాముల బంగారు ఆభరణాలు, 180.06 గ్రాముల వెండి ఆభరణాలు, 3,000 రూపాయలు నగదు, ఒక స్మార్ట్ మొబైల్ ఫోన్. మొత్తం స్వాధీనం చేసిన ఆస్తి విలువ 6,18,000 రూపాయలు. కేసులు: నిందితుడిపై సిఆర్ నంబర్ 60/2025, 149/2025, 163/2025 US 331, 3, 305 BNS కింద కేసులు నమోదయ్యాయి. పోలీసుల చాకచక్యం. ఈ ఆపరేషన్ను కోదాడ రూరల్ సిఐ ప్రతాప్ లింగం ఆధ్వర్యంలో అనంతగిరి ఎస్ఐ ఎం నవీన్ కుమార్, సిబ్బంది రామారావు, నిరంజన్, ఏడుకొండలు, నరసింహరావుతో కలిసి విజయవంతంగా నిర్వహించారు. నిందితుడు రిమాండ్కు తరలించబడ్డాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు 15th September రోజు మార్నింగ్ 8 ఓ క్లాక్ నమ్మదగిన సమాచారం మేరకు కోదాడ సిఐ ప్రతాప్ లింగం గారు, అదేవిధంగా అనంతగిరి ఎస్ఐ నవీన్ కుమార్ వీళ్ళకు వచ్చిన ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఈరోజు ఒక ఇళ్లలో దొంగతనం చేసే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన ఇంతకుముందుకు ఎప్పుడు అరెస్ట్ కాలేదు. ఇతని పేరు బండ్ల భాస్కర్, 34 ఇయర్స్. సో ఇతను ఖానాపురం విలేజ్, అనంతగిరి మండలం, గ్రామ పంచాయతీలో మల్టీపర్పస్ వర్కర్గా పనిచేస్తున్నాడు. సో ఆయన కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇతను ఒక మూడు దొంగతనాలు చేయడం జరిగింది. ఒకటేమో 18 నెలల క్రితం జరిగింది. ఇవన్నీ కూడా అనంతగిరిలోనే చేశాడు. 18 నెలల క్రితం ఒక అఫెన్స్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ మార్చిలో ఒకటి చేశారు. మళ్ళీ రీసెంట్గా ఈ మంత్లో, ఆగస్ట్ మంత్లో ఒక నేరం చేయడం జరిగింది. మూడు కూడా ఇళ్లలో దొంగతనము, రాత్రిపూట ఇళ్లలో దొంగతనము. సో దీనికి సంబంధించి ఇతన్ని ఈ కేసు, ఈ మూడు కేసుల్లో కూడా మంచి విచారణ చేసి Anantagiri SI Naveen, CI rural Prataplingam ఆధ్వర్యంలో ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మన సిబ్బంది మన ముఖ్యంగా ఈ రామారావు, తర్వాత నిరంజన్, ఏడుకొండలు, నరసింహారావు, వీళ్ళ నలుగురు కూడా వీళ్ళ నలుగురి సహాయంతో ఎస్ఐ గారి ఆధ్వర్యంలో, సిఐ గారి ఆధ్వర్యంలో ఈ మూడు కేసులను డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరిగింది. ఇతని దగ్గర నుంచి మొత్తం దాదాపు 6,18,000 worth property seize చేయడం జరిగింది. ఇందులో దాదాపు 59 గ్రాముల బంగారము, అదేవిధంగా అంటే ఒక 6 తులాల బంగారము, తర్వాత ఒక 180 గ్రాముల వరకు వెండి ఆభరణాలు ఉన్నాయి, ఒక స్మార్ట్ ఫోన్ ఉంది. సో ఇవన్నిటిని కూడా స్వాధీనపరచుకొని ముద్దాయిని ఇప్పుడు కోర్టుకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. తదుపరి ఈ బాధితులకి కోర్టు ద్వారా ఈ ప్రాపర్టీని అందజేయడం జరుగుతుంది. సో ఈ మొత్తం వర్క్లో చక్కగా అంటే వచ్చిన కొద్ది కాలమే అయినప్పటికీ సిఐ గారు నిశిత పరిశీలన చేసి ఎందుకు జరుగుతున్నాయి అనంతగిరిలో అంటే రూరల్ ప్లేస్లో అని చెప్పేసి ఎస్ఐ సిఐ ఇద్దరు కలిసి దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ఈ కేసులను డిటెక్ట్ చేయడం జరిగింది. ఇతను మొదటిసారి అరెస్ట్ అయ్యాడు, ఇంతకుముందుకు ఏం కేసులు లేవు. సో తదుపరి దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఇది మొత్తం టాస్క్లో పనిచేసినటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా ఇప్పుడు చెప్పిన సిబ్బంది నలుగురికి కూడా రివార్డుల కొరకు ప్రపోజ్ చేయడం జరుగుతుంది.